ఈ తరంకి చెందిన యువత ఎలా ఉందంటే ఎదురుగా ప్రాణాలు పోయే పరిస్థితి వచ్చినా కూడా ఎదురెళ్ళి మరీ తెగిస్తున్నారు. రిస్క్ అని తెలిసినా కూడా రిస్క్ లేకుండా ప్రవర్తిస్తున్నారు. అయితే ఇక్కడ చూడండి, ఓ వ్యక్తి పారుతున్న నదిలో బాగా ఇబ్బంది పడుతూ ప్రాణాలకు తెగించి మరీ ట్రాక్టర్ నడిపిస్తూ ఉన్నాడు. అసలు అతడు ప్రమాదంగా ఉండే నీటిలో అంతలా దేనికోసం కష్టపడుతున్నాడు అనిపిస్తోంది కదా. మరి అతనెందుకు నీటిలో ట్రాక్టర్ని తోలుతున్నాడు, ఇంతకీ ఎక్కడికెళ్లాలని అనుకుంటున్నాడు అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, ఇదొక రియల్ సంఘటన. ఇదొచ్చేసి మధ్యప్రదేశ్లో జరిగింది. మధ్యప్రదేశ్లోని నిముచ్ జిల్లాలోని గాంధీసాగర్ ముంపు ప్రాంతం నుండి రైతులు నీటి మీద నుండి ట్రాక్టర్లను నడుపుతున్న వీడియో సోషల్ మీడియాలో ఆ మధ్య బాగా వైరల్ అయింది. అక్కడ బాగా గమనిస్తే ఆ నీటి మీద మరిన్ని ట్రాక్టర్స్ కూడా కనిపిస్తాయి. అయితే ఇదొచ్చేసి ముంపు ప్రాంతంలోని లోత్వస్ గ్రామానికి చెందినది. ఇక్కడ పాత గ్రామమైన లోత్వాలు గ్రామం వరదలొచ్చినప్పుడు బాగా మునుగుతూ ఉంటది. దీంతో ఆ సమయంలో అక్కడ ప్రజలు ఇబ్బందులు పడుతూ చాలా నష్టాలు ఎదుర్కొంటూ ఉండడంతో ప్రభుత్వం డ్యాం కట్టింది. ఇక ఆ డ్యాంలో కూడా నీరెక్కువగా నిండినప్పుడు ఆ సమయంలో కూడా ఆ గ్రామం ముంపుకి గురవుతూ ఉంటుంది. అయితే ఆ డ్యాంలో నీరు తగ్గినప్పుడే ఆ పాత గ్రామంలో వ్యవసాయం చేయటానికి భూమి ఖాళీగా ఉంటుంది. అలా ప్రతి ఏడాది ఆ ఖాళీగా ఉండే ముంపు ప్రాంతంలో పుచ్చకాయ సాగు చేస్తూ ఉంటారట అక్కడ రైతులు. అలా ఆ ఏడాది కూడా రైతులు ఆ ముంపునకు గురయ్యే ప్రాంతాలలో పుచ్చకాయ సాగు చేయాలని అనుకున్నారు. అయితే ఆ లోతట్టు ప్రాంతంకి రైతులెళ్ళాలి అంటే మధ్యలో ముంపుకు గురయ్యే ప్రాంతం మీదుగా వెళ్ళాలి. అలా రైతులు ఎప్పట్లాగానే పంట వేసుకున్న తర్వాత ఆ సమయంలో వరదలు ఎక్కువగా రావడంతో వాళ్ళు వెళ్లేదారిలో వరద నీటితో నది మొత్తం పొంగింది. ఇక అవతలి వైపు పంట వచ్చేసి సాగు చేయటానికి సిద్ధంగా ఉంది. దీంతో వాళ్ళు పంట దగ్గరికి చేరుకోవాలి అంటే దాదాపు రెండు కిలోమీటర్ల వరకు టైం పట్టింది. కానీ డ్యాంలో బాగా నిండుగా నీరుంది. ఇక అప్పుడు ఆ సమయంలో వారు పంట దున్నకపోతే ఆ పంట వారికి చేతికి అందదు. అయితే డ్యాంలో పర్మిట్తో నడుస్తున్న పెద్ద మోటార్ బోట్లు రైతులు ట్రాక్టర్లను తీసుకెళ్లొచ్చు. దానికి ఛార్జీలు వేలల్లో ఉంటాయి. ఇక ఒక పూట గడవడానికి రైతులు చాలా ఇబ్బందుల్లో ఉండడంతో వేలలో డబ్బులు కట్టి ట్రాక్టర్ని తీసుకెళ్లేని పరిస్థితి. లేదు పంటను వదులుకుందామా అంటే ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతాయి. దీంతో రైతులందరూ ట్రాక్టర్ డ్రైవర్లతో నదిలో నుండే ట్రాక్టర్ని తోలాలి అని చర్చలు చేస్తున్నారు. దీంతో ట్రాక్టర్ డ్రైవర్లు అంతగా ప్రవహిస్తున్న నదిలో ట్రాక్టర్ని నడపడం మొదట కష్టమని భావించినా కూడా రైతులు బాధను అర్థం చేసుకొని ఆ నదిలో ప్రాణాలకు తెగించినా సరే ట్రాక్టర్ను నడపాలని అనుకున్నారు. దీంతో వాళ్ళు ట్రాక్టర్ని ముందు భాగం వెనక భాగం పన్నెండు డ్రమ్ములు వేసి ట్రాక్టర్ని నీటిలోకి దించారు. దీంతో ఆ డ్రమ్ముల సహాయంతో ట్రాక్టర్ అనేది లోతుకెళ్లగానే నదిలో నీటిపై తేలుతూ పైకి వస్తుంది. అలా ముగ్గురు రైతులు ట్రాక్టర్ పైకెక్కి ట్రాక్టర్లో అదనపు డీజిల్ని కూడా తీసుకుని వెళ్తారు, ఎందుకంటే దారిలో ఇబ్బంది కలగకుండా ఉండడానికి. దీంతో పాటు రెండు పెద్ద ట్రాక్టర్ ట్యూబ్లని కూడా వెంట తీసుకుని వెళ్లారు, ఎందుకంటే మధ్యలో ఏదైనా అత్యవసర సమయంలో నీటిలో వారికి అవసరం అవుతుందేమో అని. ఇక నీటిలో ఏమైనా ప్రమాదం వస్తే వాటికి సంబంధించిన పరికరాలు కూడా వెంట తీసుకెళ్లారు. ఇక ట్రాక్టర్ సరైన దిశలో నడిచే విధంగా రెండు పెద్ద పెద్ద వెదురు బొంగుళ్లు కూడా సెట్ చేశారు. ఆ సమయంలో ట్రాక్టర్కి ట్రాలీ లేదు, ఒక యంత్రంని మాత్రమే జత చేశారు. ఆ తర్వాత వారు ట్రాక్టర్ని మెల్లిగా నడుపుతూ పొలం వైపు తీసుకెళ్లారు. అలా అక్కడ రైతులు లోత్వాస్ గ్రామం నుండి పాత గ్రామం లోత్వాస్ వరకు ఆ ట్రాక్టర్ డ్రైవర్ సహాయంతో రెండు కిలోమీటర్ల దూరాన్ని గంటన్నర సమయంలో చాలా జాగ్రత్తగా ఆ నదిని దాటారు. అంటే ఆ రెండు కిలోమీటర్ల నీటి ప్రవాహంని దాటడానికి వాళ్ళు అంత జాగ్రత్తగా నడిపారు. ఎందుకంటే చిన్న పొరపాటు జరిగినా కూడా ఆ నీటి ప్రవాహంలో వాళ్ళు కొట్టుకుపోయే పరిస్థితి ఉంటది. అందుకే చాలా జాగ్రత్తగా ఆ నదిని దాటి ఆ తర్వాత ఆ ట్రాక్టర్ని తీసుకుని పొలాలకి వెళ్లి దున్నారు. అలా నదిలో ట్రాక్టర్ వెళ్తున్న సమయంలో కొంతమంది ఆ ట్రాక్టర్ వీడియోని తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఈ వీడియో చూసిన వాళ్ళంతా షాక్ అయ్యారు. పొలం కోసం రైతులు ఇంత ఇబ్బందులు పడాల్సి వస్తుందా అని వాపోయారు. అయితే నిజానికి ఇలా ట్రాక్టర్ను నదిలో నుండి తీసుకుని వెళ్లడం అనేది పెద్ద సాహసం అని చెప్పాలి. కానీ కాస్త పొరపాటు జరిగితే మాత్రం ప్రాణాలు చేతిలో ఉండవు. అసలు అక్కడ రైతులు ఇలాంటి ఇబ్బందులు పడుతున్నారని అక్కడి ప్రభుత్వం వారి కోసం బ్రిడ్జ్ లాంటిది ఏర్పాటు చేస్తే బాగుంటుంది. ఎందుకంటే పదే పదే ట్రాక్టర్ని అలా నీటిలో ఎంత జాగ్రత్తగా తీసుకెళ్లినా సరే ఏదైనా పొరపాటు జరిగితే ఇక అంతే సంగతి. ఎందుకంటే గతంలో ఇలా పారుతున్న నీటిలో కొందరు తమ వాహనంని తీసుకెళ్లి కోరి మరీ ప్రమాదం తెచ్చుకున్నారు. అవును, ఆ మధ్య రెండు రాష్ట్రాలలో బాగా వర్షాలు రావడంతో రోడ్డుపై ఉన్న వంతెనలు అలాగే రోడ్లపై బాగా నీరు ప్రవహించడంతో కొందరు ఎంతమంది చెప్పినా వినకుండా ఆ ప్రవహిస్తున్న నీటిని దాటాలని వెళ్ళగా అక్కడికే నీటిలో మునిగి నీటిలో తమ వాహనంతో పాటు కొట్టుకొని పోయి ప్రాణాలు వదిలారు. నిజానికి వాహనాలు నీటిలో అంతగా ప్రయాణించలేవు. ఇక ఆ విషయం తెలిసినప్పటికీ కూడా కొందరు తాము సులువుగా దాటగలమనుకుని సులువుగా ప్రాణాలు కోల్పోయారు. ఇక ఈ వీడియో చూడండి. ఇద్దరు రైతులు ట్రాక్టర్పై కూర్చుని ఉన్నారు. అయితే వాళ్ళు అక్కడ ఉన్న నీటితో పా ఉన్న వాగుని దాటాలి అని అనుకున్నారు. అలా తమ ట్రాక్టర్కి వెనక భాగం సబ్మెరైన్ లాగా ఉన్న ఒక పరికరంని పెట్టుకుని మెల్లిగా నీటిలోకి దిగి వెళ్ళగా ఒక సెకన్లో వాళ్ళు నీటిలో ట్రాక్టర్తో సహా మునిగిపోయారు. ఆ తర్వాత వాళ్ళు అండర్ వాటర్లోనే ప్రయాణించి కాస్త ముందుకెళ్లిన తర్వాత మెల్లిమెల్లిగా పైకి కనిపిస్తూ అవతలి వైపుకి చేరుకున్నారు. నిజానికి అక్కడ ఒక్క సెకన్లో వాళ్ళు నీటిలో మునిగిపోవడంతో అక్కడ వీడియో తీస్తున్న వారు కూడా కాస్త కంగారు పడినట్లు అనిపించింది. అంటే అలా వెళ్లడం నిజంగా ఎంత ప్రమాదకరమో అనేది అర్థం చేసుకోవచ్చు. ఇక ఇక్కడ మరో వీడియో చూడండి. తెలంగాణ రాష్ట్రంలో బాగా వర్షాలు వచ్చిన సమయంలో రోడ్డుపై బా నీరు నదిలాగా ప్రవహిస్తున్న సమయంలో కనీసం అక్కడ రోడ్డు ఉన్నట్లు కూడా జాడ లేకున్నా కూడా ఓ డ్రైవర్ కారుని స్పీడ్గా ఆ రోడ్డు దాటాలని తీసుకుని వెళ్ళగా అక్కడ నీటి ప్రవాహంతో చూస్తూ ఉండగానే కారు రోడ్డు మీద నుండి కింద పడిపోయింది. దీంతో ఆ కారులోకి మొత్తం నీరు పోవడంతో కారు కూడా సగం వరకు మునిగింది. అక్కడే ఉన్న నీటి ప్రవాహంతో ఎవరూ కూడా కాపాడలేని పరిస్థితి. కాబట్టి ఇలాంటి సమయంలో ఎవరూ కూడా ఎలాంటి సాహసాలు చేయకూడదు. చేస్తే ఇలాగే చూస్తూ ఉండగానే ప్రాణాలు పోయే పరిస్థితి వస్తుంది. ఇక్కడ కూడా చూడండి, బాగా వరదల సమయంలో రోడ్డు బాగా నీరు పారుతూ ఉండగా ఆ సమయంలో బస్సు వెనకాలే ఒక కారు కూడా వెళ్ళింది. ఇక్కడ బస్సు పెద్ద వెహికల్ కాబట్టి అది ఎలాగో అలా వెళ్ళింది. కానీ వెనకాలే ఉన్న కారు మాత్రం మధ్యలోకి వెళ్ళగానే ఆ నీటి ప్రవాహం తట్టుకోలేక అది నీటిలోకి జారి అందులో కొట్టుకుపోయింది. ఇలా చూస్తూ ఉండగానే వారి ప్రాణాలు చిక్కుల్లో పడ్డాయి. ఇలాంటి సమయంలో సాహసాలు చేయడం కంటే జాగ్రత్తగా ఉండాలి. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, చాలా చోట్ల కార్లు, బైకులు, ఆటోలు అలాగే బస్సులు నీటి ప్రవాహం తట్టుకోలేక మునిగిపోయి ఎంతోమంది ప్రాణాలు పోయిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఎవరైనా సరే ఇలాంటి ప్రమాదాలు కోరుకొని తెచ్చుకోవద్దు. చెప్పాలంటే వర్షాలు, వరదలు సమయంలో ఎలాంటి ప్రయాణాలు కూడా చేయొద్దు. చూశారు కదా ఫ్రెండ్స్, మరి ఈ వీడియో పట్ల మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్స్ రూపంలో చెప్పండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుంటాను. Thanks for watching.